జీఎస్టీ టూ పాయింట్ ఓ నిర్ణయంపై రాష్ట్ర ప్రభుత్వం దసరా పండుగ నుంచి భారీ ఎత్తున ప్రచార కార్యక్రమాలు చేపట్టింది. ప్రభుత్వ యంత్రాంగం మొత్తం ఈ ప్రచారంలో భాగమైంది. మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమం సూపర్ సక్సెస్ అయిన సందర్భంగా కర్నూలు జిల్లాలో ప్రధాని మోదీ భారీ బహిరంగ సభను అంతే సక్సెస్ చేసేలా ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేసింది. ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషాలకు ఢిల్లీలో బయలుదేరనున్న ప్రధాని మోదీ తొమ్మిది గంటల యాభై నిమిషాలకు కర్నూలు ఎయిర్పోర్ట్కు చేరుకుంటారు. అక్కడి నుంచి శ్రీశైలం పయనమవుతారు. పది గంటల యాభై ఐదు నిమిషాలకు శ్రీశైలం చేరుకుంటారు. దేవస్థానంలో ఉదయం పదకొండు గంటల పదిహేను నిమిషాలకు భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్లను దర్శించుకుంటారు. ప్రత్యేక పూజల అనంతరం శ్రీశైలంలోని శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని సందర్శిస్తారు. అక్కడి నుంచి మధ్యాహ్నం రెండున్నర గంటల సమయంలో కర్నూలు సభకు హాజరవుతారు. ఈ కార్యక్రమంలో ప్రధానితో పాటు సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ పాల్గొంటారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధాని మోదీ ఐదోసారి రాష్ట్రంలో పర్యటించనున్నారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండున ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, రాష్ట్ర మంత్రుల ప్రమాణ స్వీకార కార్యక్రమానికి మోదీ హాజరయ్యారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఐదు జనవరి ఎనిమిదిన విశాఖ పర్యటనకు వచ్చారు. ఈ సందర్భంగా రెండు లక్షల కోట్ల రూపాయలకు పైగా విలువైన ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. ఆ తర్వాత మే రెండున రాష్ట్ర రాజధాని అమరావతి నిర్మాణ పనుల పునఃప్రారంభోత్సవానికి హాజరయ్యారు. యాభై ఎనిమిది వేల కోట్లకు పైగా విలువైన పలు అభివృద్ధి ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. జూన్ ఇరవై ఒకటిన విశాఖలో నిర్వహించిన అంతర్జాతీయ యోగా దినోత్సవంలో మోదీ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ ఏడాదిలోనే నాలుగోసారి రాష్ట్రానికి మోదీ రానున్న వేళ కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు విస్తృత ఏర్పాట్లు చేశాయి. సభకు వచ్చే వారికి భోజన సౌకర్యం మొదలు పార్కింగ్, సభలో సిట్టింగ్, మంచినీటి సరఫరా ఇలా ఎక్కడా ఏ ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేశారు. ఉమ్మడి కర్నూలు జిల్లాల నుంచి భారీ ఎత్తున ప్రజలు ఈ సభకు వస్తారని అంచనా. సుమారు ఏడు వేల మంది పోలీసులతో భారీ బందోబస్తు చర్యలు చేపట్టారు. ఇక ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా కర్నూలు మీదుగా వచ్చే వాహనాలను దారి మళ్లించారు. నన్నూరు బహిరంగ సభలో ప్రధాని మోదీ పలు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేయనున్నారు. మొత్తంగా పదమూడు వేల నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టనున్నారు. వీటిల్లో కొన్ని శంకుస్థాపనలు, కొన్ని ప్రారంభోత్సవాలు ఉండగా ఓ రెండు ప్రాజెక్టులను జాతికి అంకితం చేయనున్నారు. తొమ్మిది వేల నాలుగు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయల విలువైన పనులకు శంకుస్థాపనలు, పదిహేడు వందల నాలుగు కోట్ల విలువైన ప్రాజెక్టులను ప్రారంభించనున్నారు. రెండు వేల రెండు వందల డెబ్బై ఆరు కోట్ల విలువైన ప్రాజెక్టులను జాతికి అంకితం చేయనున్నారు. కర్నూలులో రెండు వేల ఎనిమిది వందల ఎనభై కోట్లతో విద్యుత్ ట్రాన్స్మిషన్ వ్యవస్థకు శంకుస్థాపన చేయనున్నారు. నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై కోట్లతో ఒరవకల్లు, కొప్పర్తి పారిశ్రామిక కారిడార్లకు శంకుస్థాపన, నాలుగు వందల తొంభై మూడు కోట్లతో కొత్త వలస విజయనగరం మధ్య నాలుగవ లైన్కు శంకుస్థాపన చేస్తారు. నూట ఎనభై కోట్లతో పెందుర్తి సింహాచలం నార్త్ మధ్య రైల్ ఫ్లైఓవర్ లైన్కు శంకుస్థాపన, తొమ్మిది వందల అరవై కోట్లతో సబ్బవరం షీలానగర్ గ్రీన్ఫీల్డ్ జాతీయ రహదారికి శంకుస్థాపన చేస్తారు. ఎనభై రెండు కోట్లతో రేణిగుంట కడప మదనపల్లి రోడ్డు ప్రారంభించనున్నారు. రెండు వందల ఎనభై ఆరు కోట్లతో కడప నెల్లూరు చునియంపల్లి రోడ్లు, డెబ్బై కోట్లతో కనిగిరి బైపాస్ రోడ్, తొంభై ఎనిమిది కోట్లతో గుడివాడ నూజెండ్ల వద్ద నాలుగు లైన్ల రోడ్డు ఓవర్ బ్రిడ్జ్, పదమూడు కోట్లతో కళ్యాణదుర్గం రాయదుర్గం మొలకలమూరు రోడ్డు, ఐదు వందల తొంభై మూడు కోట్లతో పీలేరు నుంచి కాలూరు సెక్షన్ వరకు నాలుగు లైన్ల రోడ్డు ప్రారంభించనున్నారు. మూడు వందల అరవై రెండు కోట్లతో నిమ్మకూరులోని బెల్లో అడ్వాన్స్డ్ నైట్ విజన్, రెండు వందల కోట్లతో చిత్తూరులోని ఇండియన్ బాట్లింగ్ ప్లాంట్, ఐదు వందల నలభై ఆరు కోట్లతో కొత్త వలస కోరాపుట్ రైల్వే డంబలింగ్ పనులను జాతికి అంకితం చేస్తారు. పదిహేడు వందల ముప్పై కోట్లతో Srikakulam Angul natural gas pipeline జాతికి అంకితం చేయనున్నారు.